నమస్కారం అండి. ఆ, ఈరోజు ఆ, సత్యసాయి జిల్లాలో కదిరి డివిజన్లో ఆర్డీఓ ఆఫీస్లో మనం పీజీఆర్ఎస్ గ్రీవెన్స్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జేసీ గారు, ఆర్డీఓ గారు, అలాగే ఎమ్మెల్యే గారు, కదిరి ఎమ్మెల్యే గారు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. గ్రీవెన్సెస్ అన్ని మనం ఆ, ఉన్న మన ప్రొసీజర్ ప్రకారం ప్రతి ఒక్క గ్రీవెన్స్ కూడా మనం ఆన్లైన్ చేయడం జరుగుతుంది. ఆన్లైన్ చేసిన తర్వాత ఆ ప్రతి ఒక్క పిటిషనర్ ఎవరు ఉన్నారో వాళ్ళు కూడా ఇంటిమేట్ చేయడం జరుగుతుంది. పలానా రీజన్ వల్ల పలానా మీ యొక్క గ్రీవెన్స్ కన్సిడర్ చేయడం జరిగింది, లేకపోతే ఈ పలానా రీ రీజన్ వల్ల మీ యొక్క గ్రీవెన్స్ని మనం ఒక డిసిషన్ తీసుకోవడం జరుగుతుందని కూడా చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్క గ్రీవెన్స్ కూడా మనం ఆన్లైన్ చేస్తూ విత్ ఇన్ ఎస్ఎల్ఏ పీరియడ్ కూడా గ్రీ- మనం రిజాల్వ్ చేసి ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు మనం ఈ గ్రీవెన్సెస్ అన్ని మనం మొత్తంగా చూస్తే చాలా వరకు మనకి రెవెన్యూ మళ్ళీ సర్వే రిలేటెడ్ ఇష్యూస్ కొంచెం ఎక్కువ వచ్చినాయి. అందులోనూ కూడా మనకి రీసర్వే ఇష్యూస్ కూడా మీ అందరికీ తెలిసినట్టే మనం ఆల్రెడీ గ్రామ సభలు చేసుకుని ఇక్కడ వచ్చిన గ్రీవెన్సెస్ అన్ని కూడా ఆన్లైన్ కూడా చేసుకొని ఇవన్నీ కూడా రిజాల్వ్ కూడా చేసాం. వాళ్ళ దగ్గర కూడా మనకి వచ్చిన పిటిషనర్స్ కూడా చాలా వరకు ఇంతకు ముందు ఇచ్చిన స్పీకింగ్ ఆర్డర్ కూడా మళ్ళీ తీసుకొచ్చారు. ఎందుకంటే వాళ్ళకి కొన్ని లీగల్ ఇష్యూస్ వల్ల, కొన్ని పార్టీషన్ డిస్ప్యూట్స్, లేకపోతే హై కోర్టులో పెండింగ్ ఉండడం వల్ల, స్టేటస్ కో మళ్ళీ స్టే ఉండడం వల్ల చాలా వరకు గ్రీవెన్సెస్ కూడా వాళ్ళు కూడా మళ్ళీ కూడా మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ పలానా రీజన్ వల్ల మీ యొక్క గ్రీవెన్స్ కూడా రిడ్రసల్ ఏమి ఇచ్చారో అది కూడా మ్యాచ్ అవుతుంది అని కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే ఈ గ్రీవెన్సెస్ అనేది ప్రతి వారం, ప్రతి సోమవారం ప్రతి తహసీల్దార్ ఆఫీస్లో కూడా అలాగే ఆర్డీఓ ఆఫీస్లో కూడా చేసుకోవడం జరుగుతుంది. ఈ ఒక్కరోజు మనం జిల్లా ఒక గ్రీవెన్స్ని ఇక్కడ జిల్లా అధికారులతో పాటు చేసుకోవడం జరిగింది. ప్రతిసారి నెక్స్ట్ నుంచి గ్రీవెన్సెస్ కూడా సోమవారం ఆర్డీఓ ఆధ్వర్యంలో, ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో ఉన్న డివిజనల్ ఆఫీసర్స్ అందరూ కూడా ఆర్డీఓ ఆఫీస్లో ఇలాగే గ్రీవెన్స్ చేసుకొని జరుగుతూ ఉంటుంది. ఎవరెవరు ఈరోజు ఈరోజు గ్రీవెన్సెస్ అన్ని కూడా ఇంకా ఏమైనా రాక రాలేకపోయారు వాళ్ళు కూడా మనకి మెయిల్ ద్వారా కానీ పీజీఆర్ఎస్లో కూడా మనకి మెయిల్ పెట్టచ్చు. అండ్ గ్రీవెన్సెస్ ఏమన్నా ప్రతి సోమవారం కూడా ఇక్కడ ఆర్డీఓ ఆఫీస్లో, కదిరి డివిజన్ ఆర్డీఓ ఆఫీస్లో చేసుకోవడం జరుగుతుంది. అందరూ కూడా ఒక ఈ నెక్స్ట్ నుంచి ఎవరైనా గ్రీవెన్సెస్ ఉంటే ఇక్కడే డివిజన్ నుంచి కూడా ఇవ్వచ్చు అని కోరుకుంటున్నాను అండి. Thank you అండి. Thank you.